హాయ్ గాయ్స్, అందరం వచ్చినామండి క్వారీకి ఈతకే. మా ఫ్రెండ్స్ అంతా. దో మా వాళ్ళు లాయర్ గుడ్లు ఉతుక్కుంటా ఉన్నాడు. రేట్లు చూడు మచ్చా.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
మా వాళ్ళు లాయర్ అండి, కావే లాయర్ అంటా ఉన్నాడు వాడు. దో మొత్తం చికెన్ మటన్లు అంతా చూడండి, జామ్ జామ్ అని తెచ్చినాడు మా వాడు. ఈత రాకుండా క్యాన్లు తెచ్చుకున్నాడు మా వాడు.
వీడెవడో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
తగ్గేదిలే.
తగ్గద్దు. భోజనాలు మొత్తం ప్రిపేర్ చేసుకున్నాము. దో ఇది మా అబ్బాయి బేబీ అండి, కీపింగ్ అప్పుడప్పుడు వాడుతూ ఉంటాం దాన్ని. అంటే ఇది బేబీ. మా బ్యాచ్ అంతా వచ్చినాం, ఈత అన్నాం, జమ్మని పోయి కడుపు నిండా పోయి అన్నం తినేసి పోతాము. ఎప్పుడో ఒకసారి వస్తామండి ఈ వీకెండ్. మామూలుగా ఇట్లా అందరూ దొరికేది కష్టము, వచ్చినప్పుడు అంతా అట్లా వస్తాం అంతా జాలీగా. చూడండి. ఓకే అండి, ఇంక మొదలెడదాం మన పార్టీ. యా. హాయ్ ఫ్రెండ్స్, ఈతకొచ్చాం. ఇప్పుడు ఒకటి ముంచేయబోతా ఉన్నా నేను. అరే, అబ్బా, అదిరిపోయింది.
యో, చూసుకో మళ్ళా.
హాయ్ గాయ్స్, ఇప్పుడే అయిపోయింది. అందరం ఈతకు పోయి వచ్చినాము. అందరం బిర్యానీ ప్యాకెట్లు తెచ్చుకొని తింటా ఉన్నాము.
కానివ్వండి రా, కానివ్వండి, కానివ్వండి.
మచ్చా గారు అట్లా అంటాం అంతే కానీ మంచోడండి. కాకపోతే గుణమే గుడిసేది అంతే. మనిషి మంచోడే, గుణం గుడిసేది. వచ్చినాం అందరం జమ్మని తినేసి మళ్ళీ బయలుదేరాల. పోయేసి వాలీబాల్ ఆడేసుకొని ఈరోజు రెస్ట్, ఈరోజు ఏం పనిలే, అంతా ఖాళీనే. ఇంకా రావాలి మా బ్యాచ్, లోపల ఇంకా ఈత ఆడుతూ ఉంటారు, రాలా. మేము వచ్చినాం ఫస్ట్, ఇంక వాళ్ళు రావాలా.
A few minutes later.
Guys, పోయిన వాళ్ళంతా వచ్చేసినారు మళ్ళీ. దండ.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
చూడు, పోయిన వాళ్ళంతా వచ్చేసినారు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్. నోర్మోయ్.
బాలామణి. ఓకే అండి, ఇలా కానీ మీరు కానీ తినండి, మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తుంటే కన్నా ఒక కామెంట్లో తెలపండి, చూద్దాం మీకు కానీ ఇలా ఎంజాయ్ మూమెంట్ ఉందా లేకుంటే మా వాళ్ళ లెక్క సాడ్ మూమెంట్ ఉందా అనేది తెలిసిపోతుంది.
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఖతం. Bye bye, tata, good bye, Gaya.